శాలిని అయితే చంద్రకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటుంది. అలా చంద్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇంటి తాళాలు తన చేతికి వస్తాయని చెప్పి చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే ఆ తాళాలు తీసుకువచ్చి, వదిన ఇదిగో వదిన, నీ చేతులతో నువ్వే చంద్ర చేతిలో పెట్టు అని చెప్పి జగదీశ్వరికి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఆ తాళాలు తీసుకొని తనైతే చంద్రకి ఇవ్వడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న శృతి, శాలిని, కామాక్షి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో జగదీశ్వరి ప్రేమగా చంద్ర దగ్గరకు వెళ్ళి, అమ్మ చంద్ర ఇదిగో అంటూ తన చేతిలో తాళాలను అయితే పెడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న చంద్ర, విరాట్, క్రాంతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే చంద్ర చేతిలో ఆ తాళాలను పెట్టి, ఇదిగో అమ్మ, ఇక మీద నుండి ఈ ఇంటి బరువు బాధ్యతలు నీకే అని చెప్పి అప్పచెబుతూ ఉంటుంది. ఇక తనైతే అలా అప్పచెప్పి తనైతే చంద్ర చేతిలో తాళాలు పెడుతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా చేతికి రావాల్సిన తాళాలు ఇప్పుడు దీని చేతికి వెళ్ళాయి అని చెప్పి తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తాళాలు అందుకోగానే చంద్ర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే తన చేతికి అయితే ఇంటి బరువు బాధ్యతల్ని అప్పచెబుతుంది. దాంతో చంద్రకళ చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఇదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక శ్యామల, విరాట్ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే తన చేతుల్లో తాళాలు చూసి తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అది చూసి శ్యామల అయితే క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ చంద్రాన్ని మెచ్చుకుంటూ ఉంటారు. నువ్వు ఒప్పించి మెప్పించి ఈ ఇంటి తాళాలు నీ చేతికి వచ్చేలా చేసుకున్నావు, కంగ్రాట్స్ అంటూ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.